జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా మాల తీసుకున్న స్వాములందరికీ, అలాగే భారతదేశంలో ఎక్కడ ఉన్న స్వాములందరికీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ముఖ్యంగా తెలియజేయడం ఏమనగా, మన భీమల్ మండలం, మన భీమల్ గ్రామంలో నందిగల్లి గ్రామం ఆలయంలో 75 మంది స్వాములు మాల వేసుకోవడం జరిగింది. అట్లాగే భారతదేశంలో కూడా ఎంతోమంది స్వాములు కూడా మాలలు వేసుకొని మన హనుమాన్ మన దీక్షలు తీసుకొని ఎంతో అంగరంగ వైభవంగా మాలలు దీక్షలు చేయడం జరుగుతుంది. అట్లాగే మన అయోధ్య రామ మందిరం మనకెంతో అదృష్టంగా భావిస్తున్నా. ఎందుకంటే ఆయన దర్శనం, ఆయన భాగ్యం కలగాలంటే మనం ఎన్ని జన్మల పుణ్యమో. అందుకే జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మన హిందూ ధర్మాన్ని, మన హిందువులని, మనమందరం ధర్మాన్ని తెలియజేస్తున్నాం.
నందీశ్వర ఆలయం నందిగల్లి లోపల శ్రీ శివాలయం, పరమశివుడు కొలువైనటువంటి ఈ శివాలయంలో నందీశ్వరుడు కొలువైన ఈ పవిత్ర ఆలయంలో భీంగల్ పట్టణంలో మన చిన్న హనుమాన్ జయంతి సందర్భంగా గత 41 రోజు, 21 రోజు, 11 రోజులు సుమారు 100 మంది స్వాములు హనుమాన్ దీక్ష తీసుకొని ఈరోజు మా ప్రతి సంవత్సరం దాదాపుగా 20-30 సంవత్సరాల నుంచి ఈ హనుమాన్ దీక్ష ఆచరించి ఎవరైతే హనుమాన్ దీక్ష తీసుకుంటారో భూత పిశాచ, గాలి భూత దయ్యాలకు దూరమై మంచిగా పవిత్రంగా ఈ స్వాములు ఈ 41 దీక్ష హనుమాన్ చాలీసా పారాయణతో, దండకం, ఈ హనుమాన్ సూత్రాలతో, రామభక్త కీర్తనలతో మంచిగా చేస్తూ ఏదైతే భీంగల్ పట్టణంలో ఈ పాడి పంటలు అందరూ చల్లగా ఉండాలని కోరుకుంటూ ప్రతి సంవత్సరం ఇదే మాదిరిగా హనుమాన్ దీక్ష ఆచరిస్తూ ఈరోజు చిన్న జయంతి సందర్భంగా ఈ పూజా కార్యక్రమాలు జరుపుకొని అన్నదాన కార్యక్రమం చేసుకొని హనుమాన్ దీక్ష స్వాములందరూ కలిసి కొండగట్టుకు శ్రీ పవనసుత ఆంజనేయుడి దగ్గర మాల విరమణ చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఈ ఆనవాయితీగా ఈ హనుమాన్ దీక్ష స్వాములు ఇలానే కొనసాగుతారని చెప్పేసి ఈ నందీశ్వర ఆలయం లోపల పరమశివుడు, పార్వతి, కేశవలింగం, నందీశ్వరుడు, అన్ని దేవతలు మన ఈ ఏదైతే లింబాద్రి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానంకు దీనికి అనుబంధంగా ఉంటుంది. కాబట్టి భీంగల్ పట్టణ ప్రజలందరూ మా నందీశ్వర ఆలయ ఆశీర్వాదాలు ఉండి పాడి పంట అందరూ చల్లగా ఉండాలని చెప్పేసి ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాం.
జై శ్రీరామ్.
రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ
జయ జయ రామ జానకి రామ. జయ జయ రామ జానకి రామ.